తెలంగాణలో బీజేపీ ఎంపీలు దొంగ ఓట్లతో గెలిచారు. బండిసంజయ్ కూడా దొంగ ఓట్లతోని ఎంపీ అయ్యారని సంచలన వ్యాఖ్యలు చేసిన టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్.
బీజేపీ నాయకుడు బండిసంజయ్ గెలుస్తాడా? ఈడ కౌన్సిలర్ నుంచి ఎంపీ ఎట్లయిండు? దొంగ ఓట్లు వేసుకుని అయిండు. కరీంనగర్ లో కూడా ఇలా రాహుల్ గాంధీ ఓట్లు బయట పెట్టినారంటే కరీంనగర్ కూడా దొంగ ఓట్లతోనే గెలిచినట్టుగా నాకు అనుమానం ఉన్నది. ఈ ఎనిమిది మంది గెలిచిన పార్లమెంట్ సభ్యులు దొంగోట్లతోనే గెలిచారనే అనుమానం నాకున్నది. అది ఎందుకంటే రాహుల్ గాంధీ బయట పెట్టిన రుజువులు చూస్తుంటే ఒక్కొక్కడికి ఓటు జగిత్యాలలున్నది, కరీంనగర్లున్నది, చొప్పదండిలున్నది, వేములవాడలున్నది. ఎట్లుంటుందయ్యా? పొద్దున్న లేచాడు, నాలుగు నియోజకవర్గాల్లో ఓటేసిండు. అందుకే బండిసంజయ్ గెలిచిండు. లేకుండా బండిసంజయ్ గెలిచే మనిషి లేదు. తనకు తాను బీసీ నాయకుడు అని చెప్పుకుంటాడు. మిస్టర్ బండిసంజయ్ దేశ్ముఖ్, ఎక్కడ బీసీ అయ్యా నువ్వు?